హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఒక డిఫరెంట్ స్టైల్లో bread omelette అండి. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే విధంగా. ఫస్ట్ కడాయి పెట్టుకున్నాం. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము. దాన్ని కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకుందాము. ఇదైతే డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక చిటికెడంతా పసుపు వేసుకుందాము. ఉల్లిపాయ అయితే మనకి కొంచెం మగ్గిందండి, ఇలా అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక మీడియం సైజ్ బంగాళదుంపని తురిమి పెట్టుకున్నామండి నీళ్ళల్లో వేసేసి. ఇప్పుడు అది మనం గట్టిగా పిండేసేసి ఈ ఉల్లిపాయలతో పాటు వేసుకుందాము. ఇలా నీళ్ళల్లో వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి కలర్ చేంజ్ అవ్వదు. తర్వాత ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుందండి బంగాళదుంపలో. ఇప్పుడు తురుము వేసేసి దీన్ని మంచిగా మనం మిక్స్ చేసుకుందాము. ఒక టూ మినిట్స్ మనం కుక్ చేసుకున్నామంటే మంచిగా కుక్ అయిపోతుందండి. ఇది తురుము బంగాళదుంప తురుముకున్నాం కాబట్టి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉంటుంది. చూడండి, బంగాళదుంప ఆల్మోస్ట్ మనకి మగ్గి మగ్గిందనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర తరిగింది వేసుకుందాము. ఎప్పుడు చేసే bread omelette లెక్క కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. వేసి మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఆలోపు ఇది కొంచెం చల్లారుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను బ్రెడ్ స్లైసులు తీసుకున్నాను అండి. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఇలా తీసుకున్నాక చూడండి, ఇట్లా ఒక రౌండ్గా ఉండే మూత పెట్టేసి కట్ చేసేద్దాము. ఈ ఎడ్జెస్ అన్నీ పడేయాల్సినది లేదండి. పడేయకుండా పక్కన పెట్టుకున్నామంటే మనం దీంతో బ్రెడ్ క్రమ్స్ చేసుకోవచ్చండి. మిక్సీలో వేసేసుకున్నామంటే మనకి బ్రెడ్ క్రమ్స్ లాగా అయిపోతుందనమాట. చూడండి, ఇలా రౌండ్ కట్ చేసుకున్నామంటే మంచి షేప్ వస్తుందనమాట.
తినటానికి బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని పక్కన పెట్టుకొని అన్నీ మనం రెడీ చేసుకున్నాక మిక్సీలో వేసుకుందామండి. బ్రెడ్ క్రమ్స్ తయారవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన మనం టొమాటో కెచప్ అప్లై చేసుకుందాం దీనికి. తర్వాత పొటాటో స్టఫింగ్ పెట్టుకుందామండి. రెడీ అయింది కదా, దాన్ని పెట్టేసుకుందాం పైన. ఇలా స్టఫింగ్ పెట్టిన తర్వాత ఇంకొక స్లైస్ పైన పెట్టేసి క్లోజ్ చేద్దామండి దీన్ని. అంతేను, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. అన్నీ ఇలానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నామండి. అలానే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు అండి. కొంచెం కారం, ఒక పావు టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. చిటికెడంత పసుపు. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఫస్ట్ మిక్స్ అయిన తర్వాత దీంట్లో రెండు ఎగ్స్ తీసుకున్నామండి. ఇక్కడ మనము మీకు ఎన్ని కావాలో దానికి తగినట్టుగా మీరు క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర తరిగింది వేసుకుందాము. ఎగ్స్ వచ్చేసి రెండు వేసుకున్నామండి. దీన్ని మంచిగా విస్కర్తో మనం మిక్స్ చేసేసుకుందాం. ఫస్ట్ ఉండలేమి లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ అయిన తర్వాత దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్రెడ్ పీసులు ఉన్నాయి కదా, వాటిని డిప్ చేసుకుందామండి. అంతేను. కడాయిలో వచ్చి ఇప్పుడు మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసి ఈ పీసుల్ని మనం పెట్టేసుకుందామండి. అంతేను, డీప్ ఫ్రై లేకుండా జస్ట్ మనకి చాలా తక్కువ ఆయిల్లో సూపర్గా bread omelette రెడీ అయిపోతుంది అనమాట. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా తిప్పి ఫ్రై చేసుకోవటమే, అంతేనండి. ఎప్పుడు చేసే bread omelette లాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామంటే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. మనం బంగాళదుంప స్టఫింగ్ పెట్టాం కాబట్టి పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.